ఏమి చెప్పను ఏమి చెప్పను నీ రాత నేను ఎట్లా చెప్పనమ్మా. కన్న తల్లే నీ పాలిట మృత్యువైతున్నది. నువ్వు పుట్టి 2 రోజులైనా ఏమి తినకపోతివి. నీ పానమేడబోతుందని నాకు భయమైతున్నది. నువ్వు ఎట్ట బతవే అమ్మా ఓ బంగారు చిట్టి తల్లి. నీకు అమ్మ కావాలని నువ్వు ఏడుస్తుంటివి. మీ అమ్మకి నీ మీద కనికరమే లేకపోయేనే. ఏమి చెయ్యాలమ్మా చిట్టి తల్లి, చిట్టి తల్లి. నాకు ఏమీ తొయ్యట్లేదే చిట్టి తల్లి. నీ నిండు ప్రాణం పోతదేమోనని భయమైతుందే చిట్టి తల్లి, ఓ చిట్టి తల్లి. ఏం చెప్పాలి ఫ్రెండ్స్, ఈ పాప 2 రోజులు అయింది పుట్టి, ఏం తింటలేదు. అది ఆ కోడి పిల్లలన్నింటినీ చాస్తుంది. ఈ దగ్గర వేస్తే మాత్రం దీన్ని తీసి అవతలేస్తుంది. ఇప్పుడు కూడా తీసుకెళ్ళాను, కొంచెమన్నా మనసు మార్చుకుంటుందేమో. అవి తింటుంటే ఈ 2 గింజలన్నా తింటే కనీసం నేనన్నా చాదుకుందాం నా పక్కన పెట్టుకొని అనుకొని తీసుకెళ్ళిన, మళ్ళీ లేపి అవతల పడేసిపోయింది. ఏం చేయాలి, ఎట్లా చాదాలి? ఒకటే మొత్తుకుంటుంది. తిండి తినకపాయే, నీళ్ళు తాగకపాయే, ఎట్లా బతుకుద్ది?